Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. రైతుల ఖాతాలో పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకైతే జమ అవుతున్నాయి. ఇన్ని వేల కోట్ల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే స్పష్టం చేశారు. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పిఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయి ఇప్పుడు. అలాగే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అయిన తర్వాత పదహారో విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. అలాగే పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా పొందాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్ అనుసంధానం చేసుకొని మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు లింక్ అనేది చేస్తారో, ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఆ తర్వాతే పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని ఇప్పుడే షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.